సర్వేపల్లి రాధాకృష్ణన్ భారతదేశానికి చెందిన పండితుడు, రాజకీయవేత్త, తత్వవేత్త మరియు రాజనీతిజ్ఞుడు. అతను భారతదేశం యొక్క మొదటి ఉపరాష్ట్రపతి మరియు రెండవ రాష్ట్రపతిగా పనిచేశాడు. రాధాకృష్ణన్ తన జీవితాన్ని మరియు వృత్తిని రచయితగా తన విశ్వాసాన్ని వివరించడానికి, రక్షించడానికి మరియు ప్రచారం చేయడానికి ప్రయత్నించాడు. దానిని అతను హిందూ మతం, వేదాంత మరియు ఆత్మ యొక్క మతం అని వివిధ రకాలుగా పేర్కొన్నాడు. అతను తన హిందూ మతం తాత్వికంగా మరియు నైతికంగా ఆచరణీయమైనదని చూపించాలనుకున్నాడు. అతను తరచుగా భారతీయ మరియు పాశ్చాత్య తాత్విక సందర్భాలలో సులభంగా ఉన్నట్లు కనిపిస్తాడు మరియు అతను తన గద్యంలో పాశ్చాత్య మరియు భారతీయ మూలాలు రెండింటినీ ఆకర్షిస్తాడు. తత్ఫలితంగా రాధాకృష్ణన్ పాశ్చాత్య దేశాలకు హిందూ మతానికి చిహ్నంగా అకడమిక్ సర్కిళ్లలో ప్రశంసించబడ్డారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ జీవిత చరిత్రలో అతని ప్రారంభ జీవితం మరియు కుటుంబం, అతని విద్య, ఉపాధ్యాయ వృత్తి, అతని రాజకీయ జీవితం మరియు అతని మరణం గురించి మనం తెలుసుకుందాం. సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టిన తేదీ సెప్టెంబర్ 5, 1888. అతను బ్రిటిష్ ఇండియాలోని మద్రాసు ప్రెసిడెన్సీలోని తిరుత్తనిలో తెలుగు మాట్లాడే నియోగి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఇది భారతదేశంలోని ప్రస్తుత తమిళనాడు. అతని తండ్రి పేరు సర్వేపల్లి వీరాస్వామి, స్థానిక జమీందార్ సేవలో సబార్డినేట్ రెవెన్యూ అధికారి మరియు అతని తల్లి పేరు సర్వేపల్లి సీత. అతని కుటుంబం ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా సర్వేపల్లి గ్రామానికి చెందినది. తిరుత్తని, తిరుపతి పట్టణాలలో పెరిగాడు. తన విద్యా జీవితంలో రాధాకృష్ణన్ వివిధ స్కాలర్షిప్లను సంపాదించారు. అతని ప్రాథమిక విద్య తిరుత్తనిలోని ఇచ్ హైస్కూల్లో సాగింది. 1896లో ఆయన తిరుపతిలోని హెర్మన్స్బర్గ్ ఎవాంజెలికల్ లూథరన్ మిషన్ పాఠశాలకు మరియు వాలాజాపేటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు బదిలీ అయ్యారు. తన ఉన్నత పాఠశాల విద్య కోసం అతను వెల్లూరులోని వూర్హీస్ కళాశాలలో చేరాడు. 17 సంవత్సరాల వయస్సులో అతను తన మొదటి ఆర్ట్స్ క్లాస్ పూర్తి చేసిన తర్వాత మద్రాసు క్రిస్టియన్ కాలేజీలో చేరాడు. అతను 1906లో అదే సంస్థ నుండి తన బ్యాచిలర్ డిగ్రీ మరియు మాస్టర్స్ డిగ్రీని పొందాడు. The Ethics of the Vedanta and its Metaphysical Presuppositions Sarvepalli తన బ్యాచిలర్ డిగ్రీ థీసిస్ కోసం రాశారు. వేదాంత పథకంలో నైతికతకు చోటు లేదన్న ఆరోపణలకు సమాధానంగా ఇది వ్రాయబడింది. రాధాకృష్ణన్కు చెందిన ఇద్దరు ఆచార్యులు రెవ. విలియం మెస్టన్ మరియు డాక్టర్ ఆల్ఫ్రెడ్ జార్జ్ హాగ్ ఆయన ప్రవచనాన్ని ప్రశంసించారు. రాధాకృష్ణన్కు కేవలం 20 సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు అతని థీసిస్ ప్రచురించబడింది. సర్వేపల్లి రాధాకృష్ణన్కి 16 ఏళ్ల వయస్సులో శివకాముతో వివాహమైంది. శివకాము రాధాకృష్ణన్కి దూరపు బంధువు. రాధాకృష్ణన్ మరియు శివకాము 51 సంవత్సరాలకు పైగా సంతోషంగా వివాహం చేసుకున్నారు. రాధాకృష్ణన్కు ఆరుగురు పిల్లలు, ఐదుగురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. ఆయన కుమారుడు సర్వేపల్లి గోపాల్ సుప్రసిద్ధ భారతీయ చరిత్రకారుడు. అతను తన తండ్రి జీవిత చరిత్ర రాధాకృష్ణన్ ఏ బయోగ్రఫీ మరియు జవహర్లాల్ నెహ్రూ ఏ బయోగ్రఫీని కూడా రచించాడు.
రాధాకృష్ణన్ ఏప్రిల్ 1909లో మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాల తత్వశాస్త్ర విభాగానికి నియమితులయ్యారు. అతను 1918లో మైసూర్ విశ్వవిద్యాలయంలో ఫిలాసఫీ ప్రొఫెసర్గా నియమితుడయ్యాడు. అక్కడ మైసూర్లోని మహారాజా కళాశాలలో బోధించాడు. అతను మహారాజా కళాశాలలో ఉన్నప్పుడు the Quest, Journal of Philosophy మరియు ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ ఎథిక్స్ వంటి ప్రతిష్టాత్మక పత్రికలకు అనేక వ్యాసాలు రాశాడు. అతను తన మొదటి నవల రవీంద్రనాథ్ ఠాగూర్ ఫిలాసఫీని కూడా పూర్తి చేశాడు. ఠాగూర్ యొక్క తత్వశాస్త్రం భారతీయ ఆత్మ యొక్క నిజమైన వ్యక్తీకరణ అని ఆయన పేర్కొన్నారు. 1920లో అతను తన రెండవ పుస్తకం The Reign of Religion in Contemporary ఫిలాసఫీని ప్రచురించాడు. 1921లో అతను కలకత్తా విశ్వవిద్యాలయంలో తత్వశాస్త్ర ప్రొఫెసర్గా నియమితుడయ్యాడు. అక్కడ అతను King George Chair of Mental and Moral సైన్స్ను నిర్వహించాడు. జూన్ 1926లో అతను బ్రిటిష్ ఎంపైర్ యూనివర్సిటీస్ కాంగ్రెస్లో కలకత్తా విశ్వవిద్యాలయానికి ప్రాతినిధ్యం వహించాడు మరియు సెప్టెంబర్ 1926లో హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో జరిగిన ఇంటర్నేషనల్ కాంగ్రెస్ ఆఫ్ ఫిలాసఫీకి హాజరయ్యాడు. ఈ కాలంలో మరొక ముఖ్యమైన విద్యా సంఘటన, అతను 1929లో ఆక్స్ఫర్డ్లోని మాంచెస్టర్ కాలేజీలో Hibbert Lecture on the Ideals of లైఫ్ని అంగీకరించడం మరియు తరువాత పుస్తక రూపంలో An Idealist View of Life గా ప్రచురించబడింది. 1929లో ప్రిన్సిపల్ ఎస్ట్లిన్ కార్పెంటర్ ఖాళీని భర్తీ చేయడానికి రాధాకృష్ణన్ను మాంచెస్టర్ కాలేజీకి ఆహ్వానించారు. ఇది ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయ విద్యార్థులకు తులనాత్మక మత ఉపన్యాసం ఇచ్చే అవకాశాన్ని అతనికి ఇచ్చింది. జూన్ 1931లో జార్జ్ విద్యారంగంలో ఆయన చేసిన సేవలకు అతనికి నైట్గా గౌరవించారు మరియు భారతదేశ governor general Earl of Willingdon April 1932లో అతని గౌరవార్థం అధికారికంగా పెట్టుబడి పెట్టారు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత అతను బిరుదును ఉపయోగించడం మానేశాడు మరియు బదులుగా తన విద్యాసంబంధమైన డాక్టర్ బిరుదును ఉపయోగించాడు. 1931 నుండి 1936 వరకు ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. రాధాకృష్ణన్ ఆల్ సోల్స్ కాలేజీకి ఫెలోగా ఎన్నికయ్యారు మరియు 1936లో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో తూర్పు మతాలు మరియు నీతిశాస్త్రాల స్పాల్డింగ్ ప్రొఫెసర్గా నియమితులయ్యారు. అతను 1937లో సాహిత్యానికి నోబెల్ బహుమతికి నామినేట్ అయ్యాడు. 1960లలో కూడా అవార్డుకు ప్రతిపాదనలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. 1939లో అతను పండిట్ వారసుడిగా ఆహ్వానించబడ్డాడు. బనారస్ హిందూ యూనివర్సిటీ BHU వైస్ఛాన్సలర్గా మదన్ మోహన్ మాలవీయ అతను జనవరి 1948 నుండి జనవరి 1949 వరకు దాని వైస్ఛాన్సలర్గా ఉన్నాడు. ఈ విభాగంలో రాధాకృష్ణన్ రాజకీయ దృక్పథం మరియు కెరీర్ గురించి చర్చిస్తాము. ఉపరాష్ట్రపతిగా ఆయన పదవీకాలం మరియు చివరకు రాధాకృష్ణన్ ఎలా రాష్ట్రపతి అయ్యారు. ఆశాజనక విద్యా జీవితం తరువాత రాధాకృష్ణన్ తన రాజకీయ జీవితాన్ని తరువాత జీవితంలో ప్రారంభించారు. అతని రాజకీయ జీవితం అతని విదేశీ ప్రభావం తర్వాత వచ్చింది. 1928లో జరిగిన ఆంధ్ర మహాసభకు హాజరైన ప్రముఖులలో ఆయన ఒకరు. అక్కడ మద్రాసు ప్రెసిడెన్సీ రాయలసీమలోని సీడెడ్ జిల్లాల విభాగానికి పేరు మార్చాలనే ఆలోచనను ఆయన సమర్థించారు. 1931లో అతను League of Nations Committee for Intellectual కోఆపరేషన్కు నియమించబడ్డాడు. అక్కడ అతను భారతీయ ఆలోచనలపై హిందూ నిపుణుడిగా మరియు పాశ్చాత్య దృష్టిలో సమకాలీన సమాజంలో తూర్పు సంస్థల పాత్రను ఒప్పించే అనువాదకుడిగా ప్రసిద్ధి చెందాడు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన కొన్ని సంవత్సరాలలో రాధాకృష్ణన్ భారత రాజకీయాలలో, అలాగే విదేశీ వ్యవహారాలలో ప్రమేయం పెరిగింది. 1946 నుండి 1951 వరకు రాధాకృష్ణన్ కొత్తగా ఏర్పడిన UNESCO, United Nations Educational, Scientific మరియు కల్చరల్ ఆర్గనైజేషన్ లో సభ్యుడు, దాని కార్యనిర్వాహక బోర్డులో కూర్చుని మరియు భారత ప్రతినిధి బృందానికి నాయకత్వం వహించారు. రాధాకృష్ణన్ భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన 2 సంవత్సరాల పాటు భారత రాజ్యాంగ పరిషత్లో కూడా సభ్యుడు. యూనివర్సిటీ కమిషన్ యొక్క డిమాండ్లు మరియు ఆక్స్ఫర్డ్లో స్పాల్డింగ్ ప్రొఫెసర్గా ఆయన కొనసాగే బాధ్యతలు యునెస్కో మరియు రాజ్యాంగ సభకు రాధాకృష్ణన్ చేసిన కట్టుబాట్లకు వ్యతిరేకంగా సమతుల్యం కావాలి. 1949లో విశ్వవిద్యాలయాల కమిషన్ నివేదిక పూర్తయినప్పుడు రాధాకృష్ణన్ను మాస్కోలో భారత రాయబారిగా అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నియమించారు. ఆ పదవిలో 1952 వరకు ఆయన కొనసాగారు. రాజ్యసభకు ఎన్నిక కావడంతో రాధాకృష్ణన్ తన తాత్విక మరియు రాజకీయ విశ్వాసాలను తీసుకురాగలిగారు. చలనంలోకి. 1952లో రాధాకృష్ణన్ భారతదేశం యొక్క మొదటి ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు మరియు 1962లో దేశ రెండవ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. తన పదవిలో ఉన్న సమయంలో రాధాకృష్ణన్ ప్రపంచ శాంతి మరియు సార్వత్రిక సహవాసం కోసం పెరుగుతున్న అవసరాన్ని చూశాడు. ప్రపంచ సంక్షోభాలు ముగుస్తున్నప్పుడు రాధాకృష్ణన్కు ఈ అవసరం యొక్క ప్రాముఖ్యతను అందించారు. అతను వైస్ ప్రెసిడెంట్ పాత్రను స్వీకరించినప్పుడు కొరియా యుద్ధం ఇప్పటికే ముమ్మరంగా ఉంది. రాధాకృష్ణన్ అధ్యక్షుడిగా 1960ల ప్రారంభంలో చైనాతో రాజకీయ వైరుధ్యాలు ఆధిపత్యం చెలాయించాయి. ఆ తర్వాత భారతదేశం మరియు పాకిస్తాన్ల మధ్య శత్రుత్వం ఏర్పడింది. రాధాకృష్ణన్ అధ్యక్షుడిగా 1960ల ప్రారంభంలో చైనాతో రాజకీయ వైరుధ్యాలు ఆధిపత్యం చెలాయించాయి. ఆ తర్వాత భారతదేశం మరియు పాకిస్తాన్ల మధ్య శత్రుత్వం ఏర్పడింది. ఇంకా ప్రచ్ఛన్న యుద్ధం తూర్పు మరియు పడమరలుగా విభజించబడింది. ప్రతి ఒక్కటి రక్షణాత్మకంగా మరియు మరొకటి జాగ్రత్తగా ఉండును. రాధాకృష్ణన్ లీగ్ ఆఫ్ నేషన్స్ విభజన సామర్థ్యం మరియు ఆధిపత్య స్వభావం వంటి స్వయం ప్రకటిత అంతర్జాతీయ సంస్థలుగా ఏమి చూశారని ప్రశ్నించారు. బదులుగా అతను సమగ్ర అనుభవం యొక్క మెటాఫిజికల్ పునాదులపై దృష్టి సారించిన వినూత్న అంతర్జాతీయవాదాన్ని ప్రోత్సహించడానికి వాదించాడు. అప్పుడే సంస్కృతులు, దేశాల మధ్య పరస్పర అవగాహన, సహనం పెంపొందుతాయి. రాధాకృష్ణన్ పాశ్చాత్య తాత్విక మరియు మతపరమైన ఆలోచనలను ఏకీకృతం చేస్తూ అవగాహన లేని పాశ్చాత్య విమర్శలకు వ్యతిరేకంగా హిందూమతాన్ని సమర్థిస్తూ తూర్పు మరియు పాశ్చాత్య ఆలోచనలను ఒకచోట చేర్చడానికి ప్రయత్నించారు. రాధాకృష్ణన్ నియోమోస్ట్ వేదాంత యొక్క ప్రభావవంతమైన ప్రతినిధులలో ఒకరు. అతని మెటాఫిజిక్స్ అద్వైత వేదాంతంపై ఆధారపడింది, కాని అతను దానిని ఆధునిక ప్రేక్షకుల కోసం తిరిగా అర్థం చేసుకున్నాడు. అతను మానవ స్వభావం యొక్క సత్యం మరియు వైవిధ్యాన్ని గుర్తించాడు. దానిని అతను సంపూర్ణంగా లేదా బ్రహ్మంగా గుర్తించాడు మరియు ఆమోదించాడు. వేదాంతశాస్త్రం మరియు విశ్వాసాలు రాధాకృష్ణన్కు మేధోపరమైన సూత్రీకరణలు, అలాగే మతపరమైన అనుభవం లేదా మతపరమైన అంతర్దృష్టికి చిహ్నాలు. రాధాకృష్ణన్ అద్వైత వేదాంత అత్యున్నత స్థానాన్ని కలిగ ఉండటంతో వారి మతపరమైన అనుభవం యొక్క వివరణ ప్రకారం వివిధ మతాలను వర్గీకరించారు. ఇతర మతాల యొక్క మేధోపరమైన మధ్యవర్తిత్వ భావనలతో పోల్చితే రాధాకృష్ణన్ అద్వైత వేదాంతాన్ని హిందూమతం యొక్క ఉత్తమ ప్రతినిధిగా భావించారు, ఎందుకంటే ఇది అంతర్దృష్టిపై ఆధారపడి ఉంటుంది. వేదాంత, రాధాకృష్ణన్ ప్రకారం, మతం యొక్క అత్యున్నత రకం, ఎందుకంటే ఇది అత్యంత ప్రత్యక్ష సహజమైన అనుభవాన్ని మరియు అంతర్గత సాక్షాత్కారాన్ని అందిస్తుంది. పాశ్చాత్య సంస్కృతి మరియు తత్వశాస్త్రంతో పరిచయం ఉన్నప్పటికీ రాధాకృష్ణన్ దానిని విమర్శించాడు. పాశ్చాత్య తత్వవేత్తలు నిష్పాక్షికతపై తమ వాదనలు ఉన్నప్పటికీ వారి స్వంత సమాజం నుండి వచ్చిన మతపరమైన ప్రభావాల వల్ల ప్రభావితమయ్యారని ఆయన అన్నారు. రాధాకృష్ణన్ యొక్క శివకాము నవంబర్ 26, 1956న మరణించాడు. అతను మళ్లీ పెళ్లి చేసుకోలేదు మరియు అతను మరణించే వరకు వితంతువుగా ఉన్నాడు. 1967లో రాధాకృష్ణన్ ప్రజా జీవితం నుంచి వైదొలిగారు. అతను తన జీవితంలో చివరి 8 సంవత్సరాలు మద్రాసులోని మైలాపూర్లో అతను డిజైన్ చేసిన ఇంట్లో గడిపాడు. ఏప్రిల్ 17, 1975న రాధాకృష్ణన్ కన్నుమూశారు.